హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. లాస్ట్ వీడియోలో చూశారు కదండి, అత్తయ్య గారి ఇంటికి వచ్చాను ఒకరోజు ఉండటం కోసం. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన వెంటనే వెళ్ళిపోదాం పాలకొల్లు అని అనుకున్నాను. కానీ అత్తయ్య గారు భోజనం చేసిన తర్వాత వెళ్ళండి అని అన్నారు. ఇంకా భోజనం చేసిన తర్వాత ఆఫ్టర్నూన్ టైంలో పాలకొల్లు కాదు నర్సాపురం వెళ్తానండి, నాకు కొంచెం షాపింగ్ ఉంది. మీలో ఒకరిద్దరు అడిగారు కదండి మేనకోడలి ఫంక్షన్కి ఏం పెడుతున్నారు అని. ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మేనకోడలికి ఏం పెడుతున్నాను అనేది తెలుస్తుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ ఫ్లవర్స్ చూసారా ఎంత అందంగా ఉన్నాయో. వీటి పేరు మర్చిపోయాను. ఈవినింగ్ ఫ్లవర్స్ అంటారు కదండి, ఈవినింగ్ 4 o'clockకి పూస్తాయి. తులసి కోట వెనకాల ఉందన్నమాట మొక్క. ఇంకా తులసి కోటలో పువ్వులు పెట్టినట్టు అట్లా అందంగా ఉన్నాయన్నమాట. మార్నింగ్ లేచిన వెంటనే మా అత్తయ్య గారి ఇంటి దగ్గర ఉంటే గనక ఈ విధంగా పెరట్లో ఈ పువ్వులు, ఈ మొక్కలు ఇవన్నీ చూడడం, బయటకు వచ్చి ఇదంతా అలవాటు అనమాట నాకు. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది పెరట్లోకి వస్తే మార్నింగ్ టైంలో. ఇక్కడ అంతా కూడా ఎక్కువగా లాస్ట్ టైం వచ్చినప్పుడు నేను కనకాంబరం మొక్కలు ఉండాలండి, కనకాంబరం పువ్వులు బాగా పూసేవి. కానీ ఇప్పుడు తులసి మొక్కలు ఎక్కువగా రావటం వల్ల కనకాంబరం మొక్కలు ఎండిపోయి పువ్వులు పూయట్లేదు. లాస్ట్ టైం నేను ఆంధ్ర వచ్చినప్పుడు పెరట్లో కూరగాయలు ఏమీ లేవు కదండి. తర్వాత అత్తయ్య గారు పెట్టారంట బీరకాయలు, 2-3 రకాల బీరకాయలు ఉన్నాయి ఇప్పుడు. అలాగే బెండకాయలు, గోంగూర, తోటకూర కాడలు, సో ఇవన్నీ కూడా ఇప్పుడు పెరట్లో ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవి నేతి బీరకాయలండి. లాస్ట్ ఇయర్ మేము వచ్చినప్పుడు యూపీ నుంచి తీసుకొచ్చిన సీడ్స్ అనమాట. లాస్ట్ ఇయర్ కూడా చాలా బాగా కాసాయి. కార్తీక మాసంలో ఎక్కువగా కాస్తాయంటండి బీరకాయలు. వీటిని అంబుది బీరకాయలు అని కూడా అంటారంట. ఇంకా కార్తీక మాసం స్టార్ట్ అవ్వలేదు కానీ ఇప్పుడు కూడా ఈ బీరకాయలు అయితే బాగానే కాస్తున్నాయి. అలాగే గుత్తు బీరకాయలు కూడా ఉన్నాయండి. గుత్తు బీరకాయలు కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. అత్తయ్య గారి పెరట్లో ఎప్పుడు కూడా గుత్తు బీరకాయలు ఉంటూనే ఉంటాయి. ఒక్క పాదు పెడితే చాలండి, చాలా గుత్తులు గుత్తులుగా కాసేస్తూ ఉంటాయి అన్నమాట ఈ బీరకాయలు అయితే. ఇంకా బెండకాయలు కూడా ఉన్నాయి అక్కడక్కడ. అల్లం కూడా వేసినట్టున్నారు, నాకు అక్కడక్కడ అల్లం మొక్కలు కూడా కనిపించాయి. నేను ఫస్ట్ వాటిని పసుపు మొక్కలేమో అని అనుకున్నాను. అత్తయ్య గారు అది పసుపు కాదు అల్లం అని చెప్తున్నారు. ఇంకా తోటకూర కాడలండి, ముఖ్యంగా మా సైడ్ ఎక్కువగా లావు లావు తోటకూర కాడలు దొరుకుతాయి. టేస్ట్ భలే ఉంటాయండి అవి. పులుసు పెట్టినా, ఇగురు పెట్టినా, లేదంటే పచ్చిరొయ్యలు వేసి వండిన ఆ తోటకూర కాడలు టేస్ట్ భలే ఉంటాయి. తోటకూర కాడలు కూడా పెరట్లో చాలా ఉన్నాయి. ఇంకా బీరకాయల్లో 2-3 రకాలు ఉన్నాయన్నాను కదండి. నార్మల్గా మనం వండుకునే బీరకాయలు ఇవి, పెద్ద సైజు బీరకాయ. అలాగే గుత్తు బీరకాయలు ఉన్నాయి, అలాగే నేతి బీరకాయలు కూడా ఉన్నాయి. ఈ బీరకాయ అయిపోయిందండి, నేను కోసేద్దామని తీస్తున్నాను. శబరి అమ్మమ్మ సాహితమ్మ చేత కోయిస్తుందంట, నువ్వు కోయికమ్మ సాహితమ్మ కోస్తుంది అంటుంది. సాహితీ సాత్విక్ ఇద్దరూ మార్నింగ్ లేచిన వెంటనే బ్రష్ చేసేసి బయటికి వెళ్ళిపోయారండి. మీరు వీడియో స్టార్టింగ్లో చూశారు కదా. మా ఇంటికి దగ్గరలోనే మా తోటి కోడళ్ళ ఇల్లులు, అలాగే మా ఆడపడుచు ఇల్లు ఉన్నాయి కదండి. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే అక్కడికి వెళ్ళిపోతారనమాట. అక్కడైతే ఇంకా వాళ్ళ కజిన్స్ మా తోటికోడలి పిల్లలు అందరూ ఉంటారు కదా, ఇంకా వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళిపోతారు. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి నర్సాపురం వెళ్ళిపోతున్నాం కదండి, ఇంకా మేము నర్సాపురం వెళ్ళిపోతున్నాం అని చెప్పి రావడానికి వెళ్ళారనమాట. మార్నింగ్ లేచిన వెంటనే బ్రష్ చేసి వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడ చూసారు కదా, పెరట్లో ఎక్కడ చూసినా గుత్తి బీరకాయలు కనిపిస్తున్నాయి. వీటి సైజ్ ఇంతే ఉంటుందండి, పెద్దవి అవుతాయి కదా అని ఉంచామనుకోండి ముదిరిపోతాయి. ఈ సైజు ఉన్నప్పుడే కోసేసుకోవాలి. అత్తయ్య గారు వీటిని గుత్తులాగా, అంటే మనం గుత్తు వంకాయ ఏ విధంగా అయితే వండుకుంటామో సేమ్ అదే విధంగా మసాలా పెట్టి వండుతూ ఉంటారు. అలాగే పచ్చిరాయలు అవి వేసి వండుతూ ఉంటారండి, టేస్ట్ చాలా బాగుంటాయి. ఇంకా పెరట్లో దేవుని దగ్గర పెట్టుకోవడం కోసం 3-4 రకాల పువ్వులు కూడా ఉన్నాయండి. వీటిని అత్తయ్య గారు వాళ్ళు నిత్యమల్లె పువ్వులు అంటారు. నిత్యం పూస్తూనే ఉంటాయి కాబట్టి అలా అంటారు అనుకుంటా. అలాగే మందార పువ్వులు, బంతి పువ్వులు కూడా ఉన్నాయి. బంతి పువ్వులు ఇంకా రావడం స్టార్ట్ అవ్వలేదు, నెక్స్ట్ టైం మేము వచ్చేటప్పటికి వస్తాయేమో. ఇంకా ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బయట నుంచి తెప్పించుకున్నాము. ఎక్కువగా ఇక్కడ ఉన్నన్ని రోజులు బయట బ్రేక్ఫాస్ట్ తినడానికే ఇష్టపడతామండి. ఎందుకంటే యూపీలో మాకు ఇటువంటి బ్రేక్ఫాస్ట్లు అవి దొరకవు కాబట్టి. ఇంకా ఇక్కడ ఉన్నన్ని రోజులు బజ్జీలు, పూరీలు, మినపట్టు, పెసరట్టు ఇట్లా మాకు ఏమి ఇష్టమో అవన్నీ కూడా తెప్పించుకుని తింటాము. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇక్కడ మా సాహితమ్మ బీరకాయలు కోయడానికి వెళ్తుంది.
అదిగో పెద్ద బీరకాయ అమ్మా, అదిగో బీరకాయ. ఎక్కడికి ఎక్కడికి
నీకు
చూపించామా? మా సాహితమ్మ బీరకాయ కోసేసింది. ఇది ఇంకెక్కడ ఒకటి ఉంది చూడు కింద బుడ్డిది,
ఇది ఏ దగ్గర ఉంది,
ఇది కూడా పట్టుకో.
ఇంకో దగ్గర ఎలా ఉందా?
ఇంకలేద్దా, అక్కడెక్కడ ఉన్నాయంట చూడు, అక్కడ ఉన్నాయంట చూడు, చూపించు ఇట్రా. అక్కడ ఉన్నాయంట చూడు, అక్కడ ఉన్నాయంట చూడు. చెప్పులేసుకోవాలి, చెప్పులేసుకో. పాదులు ఆకు పట్టుకుని పోయి. ఏదమ్మా
అదే ఉన్నకాయలు అది చూడలేదులే, వాళ్ళు కోసుకుంటారు కొత్తదిలే.
ఇంకెక్కడ ఉంది?
ఇంకెక్కడ ఉన్నాయి?
ఎందులు ఎందులు లోపల ఉంటాయి, నువ్వు చూడలే.
బెండకాయలు ఉన్నాయి, కోసుకో బెండకాయలు.
ఏవి ఉన్నాయి అవి చూడు కొయ్యమను.
పైన తల్లి లేడీ ఫింగర్ ఉంది చూడు పైన.
ఇదా ఆ బేబీస్ కూడా ఉన్నాయి.
బేబీస్ కూడా ఉన్నాయా?
ఇక్కడ కనబడింది ఒకటి.
కోయమ్మా.
ముదిరిపోయింది వద్దులే. ఏది?
సాహితమ్మకి కనిపించిన బీరకాయలు, బెండకాయలు అవన్నీ కోసి వాళ్ళ తాతమ్మకైతే ఇస్తుంది ఇక్కడ. ఈ చిన్న బీరకాయలు ఉన్నాయి కదండి, గుత్తు బీరకాయలు, అవి గుత్తులు గుత్తులుగా కాస్తూ ఉంటాయి. కింద చాలా ఉంటాయి లోపల. వాళ్ళ తాతమ్మ అయితే లోపలికి వెళ్ళొద్దు అంటుంది, ఎందుకంటే లోపల ఇంకా చిన్న చిన్న దోమలు అవి ఉంటాయి కదండి, అవి కుడితే పిల్లలకి ప్రాబ్లం అవుతుంది కదా, అందుకని వాళ్ళు కోసుకుంటారులే ఇంకా వచ్చే అంటుంది. ఇక్కడ చూసారా, మంచి ఎల్లో కలర్లో బీర పువ్వు చూడడానికి భలే అందంగా ఉంది కదండి. ఇంకా పిల్లలిద్దరూ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత వాళ్ళిద్దరికీ తలస్నానం చేయించి నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఇంకా బీరువాలో కొన్ని శారీసు, పిల్లలకు కావాల్సిన బట్టలన్నీ కూడా బ్యాగ్లో సర్దేసుకున్నాను. అత్తయ్య గారు ఇక్కడ వంట కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ చేసేసారండి. పిల్లల కోసం చికెన్ కర్రీ అలాగే పప్పుచారు ప్రిపేర్ చేశారు. అత్తయ్య గారి ఇంటి దగ్గర నైట్ చాలా తొందరగా పడుకుంటారండి. అలాగే మార్నింగ్ టైంలో చాలా ఎర్లీగానే నిద్రలేస్తారు. అత్తయ్య గారు అయితే 4:30, 5 ఆ టైంకి నిద్రలేచి మెడిటేషన్ అవన్నీ కూడా చేసుకుంటారు. మేము కూడా ఇక్కడ ఉంటే చాలా ఎర్లీగానే నిద్రలేస్తామండి. ఎంతో టైం అయిపోయింది దానికి నిద్రలేస్తాము. 5:30, 6 ఆ టైం అవుతుందన్నమాట. ఆ టైంకి మాకు మెలకు వచ్చేస్తుంది. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే బ్రష్ చేసిన వెంటనే బ్రేక్ఫాస్ట్ రెడీగా ఉంటుంది. అత్తయ్య గారి ఇంటి దగ్గర 7 లోపే బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోతుందండి. 10, 10:30 ఆ టైంకి ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి, వంటతో సహా. చాలా ఎర్లీగానే భోజనాలు కూడా చేసేస్తారు ఇక్కడ. పల్లెటూర్లలో ఆల్మోస్ట్ ఇదే టైమింగ్ ఉంటుంది కదండి. చాలా ఎర్లీగా నిద్రలేస్తారు, ఎర్లీగా తింటారు, ఎర్లీగా పడుకుంటారు. అందుకే అందరూ చాలా హెల్తీగా కూడా ఉంటారు. ఇంక ఇక్కడ నేను పిల్లలు భోజనాలు చేసి నర్సాపురం వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయాము. ఇంకొంతసేపట్లో ఆటో వస్తుంది. ఆటోలో నేను, మా ఆడపడుచు, పిల్లలు ఫస్ట్ పాలకొల్లు వెళ్ళి పాలకొల్లులో పెద్దన్నయ్య ఇంటి దగ్గర సాహితీ, సాత్విక్ ఇద్దరిని దింపేసి నేను మా ఆడపడుచు నర్సాపురం వెళ్తాము. మా ఆడపడుచు ఎందుకు అంటే చెప్పాను కదండి, నేను కొంచెం షాపింగ్ చేయాలి అని. సో నాకు తోడుగా మా ఆడపడుచు కూడా వస్తుంది. ఇక్కడ నేను మా అత్తయ్య గారు మా ఆడపడుచు వాళ్ళ ఇంటికైతే వచ్చాము. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు కూడా ఏ విధంగా ఉంటుందో హోమ్ టూర్ చేసి చూపించాను. పాత వీడియోస్లో ఉంటుంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి చెక్ చేయండి. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, నా మేనకోడలు సత్యకి ఫీవర్, ఇంకా ఎలా ఉందో చూడడానికి మా అత్తయ్య గారు నేను వచ్చాము. పాపం సత్య అన్నయ్య వాళ్ళ ఇంటికి ఫంక్షన్కి రావాలి అని చాలా అనుకుందండి. అత్తయ్య నువ్వు ఫంక్షన్లో చాలా బిజీగా ఉంటావు కదా, నేను నీకు మంచిగా వీడియోస్ తీసి పెడతాను, నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి ఫంక్షన్ మొత్తం వీడియోస్ తీస్తాను అత్తయ్య అని చాలా సంబరపడిందండి. కానీ సడన్గా నేను వచ్చిన రోజునే పాపం ఫీవర్ వచ్చేసింది. నార్మల్ ఫీవర్ అయితే పర్వాలేదు, ప్లేట్లెట్స్ అవి పడిపోయి ఈ విధంగా సెలైన్లు పెట్టే వరకు వచ్చిందనమాట. సత్య కంటే కూడా నాకే ఎక్కువగా బాధగా ఉంది సత్యాన్ని ఇలా చూసి.
ఇంక ఇక్కడ నేను మా ఆడపడుచు నర్సాపురం అయితే వచ్చామండి. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత మా చిన్నోదిన కూడా వచ్చింది. చెప్పాను కదండి మేనకోడల కోసం షాపింగ్ చేయాలి అని. మీ మేనకోడలికి మీరు ఏం పెడుతున్నారు అని అడుగుతున్నారు కదండి. నేను నా మేనకోడలికి ఇయర్ రింగ్స్ కొంటున్నాను. అలాగే ఒక వెండి వస్తువు కూడా కొనాలి అనుకుంటున్నాను. నా చిన్నప్పటి నుంచి మేము గోల్డ్ ఎప్పుడు తీసుకుంటున్నా సరే నర్సాపురం రాజేంద్ర జ్యువెలర్స్లో మాత్రమే తీసుకుంటామండి. నేనే కాదు, మా రిలేటివ్స్ అందరూ కూడా ఆల్మోస్ట్ ఇక్కడే తీసుకుంటారు. లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు సాహితమ్మకి నెక్లెస్ తీసుకున్నాను కదండి. సో నెక్లెస్, మ్యాటీలు ఇవన్నీ తీసుకున్నాను. అవన్నీ కూడా ఇక్కడే తీసుకున్నాను. ఈ షాప్లో డిజైన్స్ ఎక్కువ ఉంటాయండి. అలాగే క్వాలిటీ కూడా మాకు నచ్చుతుంది. అందుకని గోల్డ్ చిన్నవైనా పెద్ద ఐటమ్స్ తీసుకుంటున్నా సరే ఎక్కువగా ఈ షాప్కే వస్తాము. ఇక్కడ వీళ్ళు చూపించిన ఇయర్ రింగ్స్ అన్నీ నాకు చాలా బాగా నచ్చాయండి. నాకు నచ్చిన కొన్నింటిని ఈ విధంగా ఒక పక్కన పెట్టుకున్నాను. వీటిల్లో ఒక పేర్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. మీకు లెఫ్ట్ సైడ్లో ఫస్ట్ కనిపిస్తుంది కదండి, సో ఆ పేర్ అయితే నేను తీసుకున్నాను. ఇంక ఇక్కడ కొంచెం పెద్ద ఏజ్ ఉన్న వాళ్ళు పెట్టుకోవడానికి ఇయర్ రింగ్స్ అండి ఇవి. మా ఆడపడుచు చూసిందనమాట, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకోవడం కోసం ఏమేమి డిజైన్స్ ఉన్నాయా అని చూసింది. సో అవి కూడా చాలా బాగున్నాయి. నేను ఇయర్ రింగ్స్ తీసుకున్నాను కదండి. చిన్నన్నయ్య చిన్నొదిన నందు కోసం మ్యాటీలు కొన్నారు. అలాగే నేను ఒక చిన్న వెండి పళ్ళెం లాంటిది కూడా తీసుకుందాం అనుకున్నాను. అయితే ఇక్కడ నాకు వెండి పళ్ళెం డిజైన్స్ అవి పెద్దగా నచ్చలేదు. అందుకని పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం వేసుకుంటారు కదండి, వెండి గుత్తి అదొకటి తీసుకున్నాను నేను. గోల్డ్ షాపింగ్కి చాలా టైం పట్టేసిందండి. 2 o'clock ఏమో లోపలికి వెళ్ళాము. బయటకు వచ్చేసరికి 5:30, 6 ఆ టైం అయిపోయింది. ఇంకా బిల్ అవన్నీ వేయించేసరికి చాలా టైం పట్టేసింది. ఇంక ఇక్కడ మేము ఫ్యాన్సీ షాప్కి అయితే వచ్చాము. నందు కోసం జడలు చూస్తున్నామండి. చాలా బాగున్నాయి. 500 చెప్పారు. మనం బేరమాడితే ఇంకా కొంచెం తగ్గుతారేమో. ఇంకా పెద్దోతనికి కాల్ చేసి ఏం తీసుకోమంటావు అని అడిగితే ఇంకా పాలకొల్లులో నేను తీసేసుకున్నాను ఆల్రెడీ, వద్దు అంది. ఇంకా పక్కన పెట్టేశాము. నేను సాహి కోసం తీసుకుందాము, ఎప్పుడైనా ఫంక్షన్స్ అప్పుడు పెట్టడానికి ఉంటుంది కదా అని చూశాను. కానీ ఇవి సాహితమ్మకి చాలా పెద్దవైపోతాయండి. సో చిన్న సైజ్ ఏమీ లేవన్నారు, ఇంకా అందుకని తీసుకోలేదు. ఈ జడలు అయితే నాకు చాలా బాగా నచ్చాయండి. చూడడానికి చాలా అందంగా ఉన్నాయి. ఇది వరకు పూల జడలు ఉండేవి, ఇప్పుడు ఎవరు కూడా పూల జడలు పెట్టుకోవట్లేదు కదండి. ఈ విధంగా ఇన్స్టెంట్గా వచ్చేస్తున్నాయి. మనం వెనకాల మామూలుగా జడ వేసేసుకుని వీటిని పెట్టుకుంటే సరిపోతుంది. చూడడానికి చాలా అందంగా ఉంటాయి. ఇంక ఈ షాప్లో మాకు కావలసిన గాజులు, శారీ పిన్స్, చిన్న చిన్న క్లిప్పులు, మా సాహితమ్మ కోసం ఒక బ్యాంగిల్ సెట్ ఇవన్నీ తీసుకున్నాను. ఈ విధంగా నేను నర్సాపురం వీధుల్లో తిరుగుతూ షాపింగ్ చేసి చాలా ఇయర్స్ అయిపోయిందండి. నాకైతే నా కాలేజ్ డేస్ అన్నీ గుర్తొచ్చేసాయి. ఇంక మేము ఇక్కడి నుంచి నడుచుకుంటూ చిన్నొదిన వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయాము. చిన్నన్నయ్య మా ఇంటి దగ్గర ఉండలేదు కదా, ఈ నైట్ మా ఇంటి దగ్గర ఉండు అన్నాడు. ఇంకా అందుకని నేనైతే చిన్నొదిన వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను.
ఏడీడు?
ఇక్కడ నేను నా మేనల్లుడిని ఏడిపిస్తున్నాను. వాడు స్నానానికి వెళ్తున్నాడు, షర్ట్ ఇప్పడం అవన్నీ కూడా నేను చూడకూడదంట, అత్త వస్తుందేమో చూడమ్మా, అత్త వస్తుందేమో చూడమ్మా అని భయపడుతున్నాడు. సో అందుకని సరదాగా ఏడిపిస్తున్నాను. ఇంకా చిన్నన్నయ్య వాళ్ళు మ్యాటీలు తీసుకున్నారు నందు కోసం అన్నాను కదండి, ఇవే. ఇంకా నేను తీసుకున్న ఐటమ్స్ మా ఆడపడుచు తీసుకువెళ్ళిందండి. మా ఆడపడుచు నేను ఆటోలో వచ్చాము కదా, ఇంకా అదే ఆటోలో మా ఆడపడుచు అత్తయ్య గారి ఇంటికి అయితే వెళ్ళిపోయింది. ఇంకా అత్తయ్య గారు వాళ్ళు కూడా చూడాలి కదండి నేను ఏం తీసుకున్నానో, అందుకని ఇంకా మా ఆడపడుచుని తీసుకువెళ్ళిపోమన్నాను. ఫంక్షన్కి ఎలాగో మార్నింగ్ టైంలోనే వస్తుంది కాబట్టి మా ఆడపడుచు ఇంకా ఫంక్షన్ రోజున తీసుకొస్తుంది. ఇంకా తిరిగి తిరిగి వచ్చాం కదండి. ఇంటికి రాగానే చాలా ఆకలేసింది నాకైతే. వెంటనే మా పెద్దన్నయ్య షాప్ నుంచి వేడి వేడి చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే వచ్చేసింది. పెద్దన్నయ్యకి నర్సాపురంలో ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఉందండి, చిన్నొదిన వాళ్ళ ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. ఇంకా నేను వచ్చానని తెలిసి చిన్నన్నయ్య చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే తీసుకుని వచ్చాడు. ఇంక ఇక్కడ మా వదిన నా కోసం వేడివేడిగా టీ కూడా తీసుకొచ్చింది. నేను వీడియోస్లో వదిన వదిన అంటున్నాను కానీ మా చిన్నొదిన్ని నేను పేరు పెట్టి పిలుస్తానండి. చిన్నొదిని పేరు సంధ్యాదేవి, దేవి దేవి అని పిలుస్తూ ఉంటాను. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి తెలుసు కాబట్టి అలా పిలుస్తాను పేరు పెట్టి, వదిన అని పిలవను. నేను పొరపాటున ఎప్పుడైనా వదిన అని పిలిచినా కూడా ఎవరిని పిలుస్తున్నానో అనుకుని ఆ పక్కన ఈ పక్కన చూసుకుంటుంది మా వదిన. కామెంట్స్లో ఒకరిద్దరు అన్నారు మీ చిన్నొదిన మీరు కొంచెం ఒకేలా ఉన్నారు అని. అవునండి, మా చిన్నొదిన మాకు మేనమామ కూతురు అనమాట. అంటే మా అమ్మగారి తమ్ముడు కూతురు. అందుకని మా అమ్మకి నాకు మా వదినకి పోలికలు ఉంటాయి. చాలామంది అంటూ ఉంటారు నువ్వు మీ చిన్నొదిన ఒకలా ఉన్నారు అని అంటూ ఉంటారు. ఇంక నేను ఈరోజు చిన్నన్నయ్య ఇంటి దగ్గర ఉండిపోయాను కదండి, పిల్లలిద్దరూ పెద్దన్నయ్య ఇంటి దగ్గర ఉన్నారు. ఇంకా పెద్దన్నయ్యకి కాల్ చేసి ఈ ఒక్క నైట్ ఇక్కడ ఉంటామన్నయ్య, పిల్లలిద్దరిని తీసుకొచ్చే అన్నాను. సాత్విక్ అయితే వచ్చేసాడండి. సాహితమ్మ అయితే నందు దగ్గర ఉంటాను అందంట. సాహితీ రాలేదు, పెద్దన్నయ్య ఇంటి దగ్గరే ఉంది. సాత్విక్ అయితే నా దగ్గరికి వచ్చేసాడు. మా చిన్నొదినికి ఒక్కడే అబ్బాయి కదండి, ఆడపిల్లలు లేరు కదా. ఇంకా మా నందునే వాళ్ళకి వీళ్ళకి కూడా ఆడపిల్ల అనమాట. అందుకని మా చిన్నొదిన హడావిడి కూడా మామూలుగా లేదు. చిన్నొదిన ఇక్కడ వాళ్ళ ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా బొట్టు పెట్టి ఇన్విటేషన్ కార్డ్స్ ఇవ్వడానికి వెళ్తుంది. మా అమ్మాయి ఫంక్షన్ మీరు అందరూ రండి అని చెప్తుంది. వదినతో పాటుగా నేను కూడా సరదాగా వెళ్ళాను. వదిన వాళ్ళ ఇంటి ఎదురుగుండా ఒక ఆవిడ ఉంటారండి. ఆవిడ మేము వెళ్ళేసరికి ఈ లేస్ పని చేస్తున్నారనమాట. మీ అందరికీ సరదాగా చూపించాలనిపించిందండి. మా ఊరు చుట్టుపక్కల అంటే సీతారాంపురం, మొగల్తూరు, నర్సాపురం ఈ ప్రాంతాల్లో ఎక్కువగా చాలామంది లేడీస్ లేస్ పని చేస్తారండి. లేస్ పార్కు, లేస్ కంపెనీలు ఎక్కువ ఉంటాయన్నమాట ఇక్కడ. ఈవిడ కుడుతున్నవి ఇవి డ్రెస్సులండి. ఇది పైన టాపు, కింద బాటమ్ మళ్ళీ సపరేట్గా వస్తుందన్నమాట. ఇవి మన సైడ్ పెద్దగా ఎవరూ కట్టుకోరు, కానీ వేరే రాష్ట్రాలకి, ఫారెన్ కంట్రీస్కి అట్లా వెళ్తూ ఉంటాయన్నమాట.
ఆవిడ కుట్టినవన్నీ తీసుకొచ్చి చూపిస్తున్నారు. ఇది మిడ్డీ అంటండి, ఇది పైన టాప్ అనమాట, కింద మళ్ళీ మిడ్డీ సపరేట్గా వస్తుందంట. సో బాగున్నాయి కదా. మా సైడ్ చాలామంది ఈ లేస్ పని చేస్తూ ఉంటారు. ఇంక అందరికీ ఇన్విటేషన్ కార్డ్స్ ఇచ్చి ఇంటికైతే వచ్చేసాము. నా కోసం ఇక్కడ పెద్దన్నయ్య చల్లపునుకులు, మరమరాలు మిక్స్చర్ ఇవన్నీ తీసుకొచ్చాడండి. నేను ఆల్రెడీ చికెన్ ఫ్రైడ్ రైస్ తిన్నాను కదా, ఎందుకన్నయ్య మళ్ళీ ఇవన్నీ అంటే మీకు దొరకవు కదా యూపీలో, తినండి అని తీసుకొచ్చి ఇచ్చాడనమాట. ఇంకా అవి కొంచెం కొంచెం తినేసి ఫ్రెష్ అయిపోయి పడుకున్నాము. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం కూడా అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో హల్దీ హడావిడి, హల్దీ వీడియోస్, అలాగే మెహందీ ఫంక్షన్ వీడియోస్ ఇవన్నీ కూడా వస్తాయి. వీడియోస్ అన్నీ కూడా మిస్ చేయకుండా చూడండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.